హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Boyapati Venkata Sivaprasadarao, Interlinks multi services, Guntur. మనం 2024 జూలై 29, 30, 31 కనెక్ట్ ఏపీ ఎక్స్పో 2024 విజయవాడ గురించి గతంలో ఒక వీడియోని ఆల్రెడీ పెట్టాము. కనెక్ట్ ఏపీకి మనం వెయిటింగ్ చేసే పని లేకుండా వచ్చిన తర్వాత గంటల కొద్దీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కోసం అక్కడకు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకునే బదులు ఒక లింక్ ద్వారా మనం కనెక్ట్ ఏపీ రిజిస్ట్రేషన్ చేసేసుకొని QR code పెట్టుకోవాలి. ఆ విధానము గత వీడియోలో ఉంది. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే దాంట్లో చెక్ చేసుకోవచ్చు. లింక్ కావాలంటే మళ్ళీ ఈ వీడియోతో పాటు కూడా పంపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ కనెక్ట్ ఏపీ 2024 జూలై 29, 30, 31వ తేదీ విజయవాడలోని డివి మినార్ హోటల్ ఎదురుగా ఉన్న ఏ కన్వెన్షన్ విజయవాడలో జరుగుతుంది. ఇది సిటీకి నడిబొడ్డునే ఉంది. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మన రాష్ట్రంలోనే కాక పక్క రాష్ట్రాలు ఉన్న దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్క కేబుల్ ఆపరేటర్ కూడా అనుకూలమైన ప్రదేశం. రవాణా వ్యవస్థ అందుబాటులో ఉంది. రైలు, బస్సు సౌకర్యాలు మన దక్షిణాది రాష్ట్రాల నుంచి మంచి అందుబాటులో ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవడం వలన నాలెడ్జ్ని, మన ఇండస్ట్రీలో ఉన్న మార్పుని, నాలెడ్జ్ని పెంచుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి ఈ ఎగ్జిబిషన్లో. And seminar, expo cum seminar, technical seminar చూడండి 29, 30, 31. తర్వాత పోతే ఇలాగ మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే QR code వస్తుంది. దాని తర్వాత ప్రతి ఒక్కరూ మనం చేసేది రిస్క్తో కూడుకున్న వ్యాపారం. ప్రతిరోజు మనం కరెంట్ పోల్స్ ఎక్కాల్సి ఉంటుంది. అనుకోని కారణాల వలన ఏదన్నా సంఘటన జరిగినప్పుడు మనకి భారత ప్రభుత్వం పోస్టల్ డిపార్ట్మెంట్ వారు గతంలో 500 రూపాయలు ఉండేది కొత్తగా ఇన్సూరెన్స్ చేసుకునే వాళ్ళకి, ఇప్పుడు దాన్ని 640 రూపాయల దాకా తీసుకొచ్చారు. అయితే గతంలో 5 లక్షలు ఉండేది, ఇప్పుడు 10 లక్షల రూపాయల దాకా కూడా ఈ బీమా సౌకర్యం ఉంటుంది. ఇది వన్స్ ఒకసారి చేస్తే సంవత్సర కాలం పాటు దీని వ్యాలిడిటీ ఉంటుంది. దీనిలో ప్రత్యేకించి బజాజ్ అలియన్స్ ప్లాన్ బి అనేది చేయించుకోవడం వలన ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ వలన కూడా ఏదన్నా సంఘటన జరిగినప్పుడు కూడా ఇది వర్తిస్తుంది. ఇది ప్రతి ఒక్క ఆపరేటర్ కష్టం అనుకోకుండా, ఆర్థిక ఇబ్బంది అనుకోకుండా కేవలం 650 రూపాయలు చెల్లించి మీరు ఈ సౌకర్యాన్ని ఇదే ఎక్స్పోలో పోస్టల్ డిపార్ట్మెంట్ వారు అందుబాటులో మనకి ఒక స్టాల్ ఈ ఎక్స్పో నిర్వహించేవారు వారికి కూడా ఈ ఎక్స్పోలోనే ఈ అవకాశాన్ని కల్పించమని పోస్టల్ డిపార్ట్మెంట్ వారిని రిక్వెస్ట్ చేసి వారిని కూడా మన ఎక్స్పోలో ఉంటారు. ప్రతి ఒక్కరూ వారు వారి ఆధార్ కార్డు పర్సనల్గా ఎవరైతే చేయించుకోవాలో వారు తంబు వేయవలసి ఉంటుంది. వారి సంబంధిత మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. తద్వారా స్పాట్ ఇన్సూరెన్స్ వారికి లభిస్తుంది. ఇమ్మీడియట్లీగా వాళ్ళకి అకౌంట్ ఓపెన్ చేస్తారు, నెంబర్ ఇవ్వటం అన్నీ కూడా అక్కడే జరిగిపోతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరూ వినియోగించుకోవటం వలన మనకి కేవలం 650 రూపాయల్లో ఈ వసతి లభిస్తుంది. తదుపరి ఈయన వినయ్ పాటిల్ గారు, DSPF digital service provider federation. ఇది నేషనల్ వైడ్గా ఎల్సిఓస్ కోసం ఆవిర్భవించిన ఒక ఫెడరేషన్. ఎల్సిఓ యొక్క హక్కుల కోసం ఈయన చాలా కృషి చేసి ఎంఐబితో ప్రస్తుతం ఉన్న పరిస్థితులను ఎప్పటికప్పుడు వివరిస్తూ సంప్రదింపులు జరుపుతూ మన ఆపరేటర్ల శ్రేయస్సు కోసం కృషి చేస్తున్న ఒక మనల్ని ముందుండి నడిపిస్తున్న తాను ఈ మధ్య జరిగిన ఒక సంఘటన, సోనీ ఛానల్ 2 కార్పొరేట్ సంస్థల్లో నిలిపివేస్తే తాను దేనికైనా సిద్ధమని తన వాట్సాప్, యూట్యూబ్ గ్రూపుల ద్వారా ఆపరేటర్లకి ధైర్యాన్ని కల్పించి కార్పొరేట్ సంస్థల మీద కేసు వేయడానికి కూడా సిద్ధపడిన నాయకుడు. ఈయన కూడా మన ఎక్స్పోలో వారి సందేశాన్ని వినిపిస్తారు. సో సభ్యులందరూ కూడా ఇటువంటి ప్రముఖులు ఇండస్ట్రీలో ఉన్న దాన్ని ప్రతి ఒక్క ఎల్సిఓకి చేరవేసేదానికి కూడా వారి వంతు ప్రయత్నం చేసి ఎల్సిఓ దగ్గరికి విచ్చేస్తున్నారు. ఈ అవకాశం కూడా మిస్ చేసుకోవద్దు. తదుపరి సెమినార్ క్లాసెస్ ఉంటాయి. ఇండస్ట్రీలో ఉన్న మార్పులు ఇవన్నీ కూడా మనం గమనించినట్లయితే మనకి ఏ విధమైనటువంటి ఈ వ్యవస్థ మీద భరోసా వస్తుందనేది ఖచ్చితమైన విషయ పరిజ్ఞానం అవగాహన చేసుకోవడానికి ఒక వేదిక. మనం ఏదన్నా సంబంధిత తెలుసుకోవాలి అంటే మనం అక్కడికి వెళ్ళి కొంత ఖర్చు పెట్టి సమయాన్ని వెచ్చించాలి. కేవలం ఇక్కడ సమయం వెచ్చించి మన కోసం ఏర్పాటు చేసిన ఒక వేదికని మనం వినియోగించుకోవడం వలన భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారు మరింత ఉత్సాహంగా మరిన్ని కార్యక్రమాలు చేయడానికి దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆపరేటరు ఉన్న విషయాలను అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ తదుపరి బ్రాడ్కాస్ట్ సేవ. ఇది రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క ఆపరేటర్కి కూడా చాలా అత్యంత విలువైనది. ఎంఐబి వారు ప్రవేశపెట్టిన బ్రాడ్కాస్ట్ సేవలో రిజిస్ట్రేషన్ అయి నేషనల్ రిజిస్ట్రేషన్ నెంబర్ పొందిన వారికి మాత్రమే డిపిఓ మీన్స్ ఎంఎస్ఓల నుండి సిగ్నల్ అందుకోవడానికి అర్హులు. ఈవెన్ ఐఎస్పి అయినా ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్ నుండైనా ఈ NRN number, national registration number ఉన్న వారికే అర్హులు. ఇది కూడా ఇప్పుడు ఉన్న వెసులుబాటును పోస్టల్ రిజిస్ట్రేషన్ ద్వారా దీనిలో సులభతరంగా ఎన్రోల్ అవ్వటానికి ఉంది. ఇది కూడా ఆగస్టు నెల 24తో పోస్టల్ రిజిస్ట్రేషన్ని క్లోజ్ చేసేసి సంబంధిత బ్రాడ్కాస్ట్ సేవలో ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం ప్రతి ఒక్క ఆపరేటర్ ఎన్రోల్ అవ్వాలి. మన ఎక్స్పోలో ఈ అవకాశాన్ని కూడా ఇప్పటివరకు బ్రాడ్కాస్ట్ సేవలో ఎన్రోల్ చేసుకొని వారు ఈ అవకాశాన్ని కూడా ఒక వేదిక, ఒక స్టాల్ ఏర్పాటు చేసి మన కోసం ఆపరేటర్ల బ్రాడ్కాస్ట్ సేవలో రిజిస్టర్ అవ్వటానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలంటే మీరు మీ పోస్టల్ రిజిస్ట్రేషన్ కాపీ జెరాక్స్ అయినా సరిపోతుంది. సంబంధిత ఎల్సిఓకు సంబంధిత డీటెయిల్స్ పర్సనల్గా అక్కడ చెప్పి మీ నెట్వర్క్ నేము, పోస్టల్ అడ్రస్సు, సంబంధిత డీటెయిల్స్ అక్కడ వారు అడిగిన వివరాలు చెప్పి నమోదు చేసుకొని రిక్వెస్ట్ ఐడి మాత్రమే మీకు అక్కడ లభిస్తుంది. తదుపరి బ్రాడ్కాస్ట్ సేవ వారు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసిన తర్వాత మీరు మీ పాన్ నెంబర్ పెట్టి బ్రాడ్కాస్ట్ సేవలో సెర్చ్ చేసుకోవచ్చు. మీకు ఎన్ఆర్ఎన్ నెంబర్ దాంట్లో వచ్చినట్లయితే మీరు తెలుసుకోవచ్చు. ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకోవటం వలన ఆపరేటర్కి కొంత ఉపయోగకరంగా ఉంటుంది. కనుక మన కనెక్ట్ ఏపీ ఎక్స్పోలో ఈ అవకాశాన్ని కూడా నిర్వాహకులు మనకి కల్పిస్తున్నారు. ఆ తదుపరి Interlinks Multy Services ఇప్పటి వరకు మీకు మన కనెక్ట్ ఏపీ 2024 expo come seminar విజయవాడలో నిర్వహిస్తున్నటువంటి ఆపరేటర్లకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి విషయాలను మీకు తెలియచేసినందుకు సదా మీ బోయపాటి వెంకట శివప్రసాదరావు.